హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. మేకలు అయితే వచ్చాయి, ఒక ఐదారు కట్టలు, పెద్ద కట్టలే వచ్చాయి మొత్తం కూడా. మేకల గురించి తెలుసుకుందాము. ఇంకా పొట్టేళ్ళు, మేకపోతులు ఏమీ వీడియో తీయలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ మేకల కాడికే వచ్చాను ఇవాళ నేను. మేకల రేట్లు ఎట్లా చెప్తున్నారు ఏంటి అనేది చూద్దాం. మార్కెట్లో మటుకి ఎక్కడా కూడా సేల్స్ తక్కువగా ఉంది, రావడం కూడా మాల్ కొంచెం తక్కువే వచ్చింది. చూద్దాము. అన్ని videos one by one upload చేస్తూ ఉంటాను. ఈ వీడియోలో వచ్చేసి మేకలు మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, పిల్లలు ఎన్ని ఉన్నాయి, మేకలు ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మేకలు ఉన్నాయి. ఈ మేకలు ఓనర్ ఎవరో కానీ చూడండి ఎలా వదిలేశాడు. ఇవన్నీ ఒకటే కట్ట వదిలేశారు ఈ మేకలు. ఎటుపోయారు వీళ్ళు అసలు? ఈ మేకలు ఎవరివి? ఈ మేకలు ఎవరివి? ఏంది ఇట్లా వదిలేశారు అసలు? అవి ఎటు పోయినా ఏం కాదన్నట్లుగా. ఇరవై ఇరవై రెండు పిల్లలు ఉన్నాయా? అది ఒక్కటి లెక్కలో కాదులే, అది విడిగా అమ్ముకుంటారు మీరు ఎట్టాగు. ఇరవై రెండు మేకలు ఎంత చెప్తున్నారు జత?
ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు వేలు. ఇవి వచ్చేసి జత ఇరవై ఐదు వేలుగా చెప్పారండి. మార్కెట్ ఇప్పుడే స్టార్ట్, మార్నింగ్ ఎయిట్ అయింది ఇప్పుడు టైం వచ్చేసి, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా సేల్స్ అనేది ఏం జరగలేదు. మార్కెట్ గురించి వివరాలు కూడా పెద్దగా ఏం తెలియదు అంటున్నారు. ఇక్కడ ఒక కట్ట బేరం జరిగిందా జరుగుతుందా చూద్దాం. ఆల్రెడీ డబ్బులు కడుతున్నారు వాళ్ళు.
ఈ పని
ఇవి అయి అమ్మేశారా అండి?
అమ్మలేదమ్మా ఈ పేరు.
డబ్బులు ఇస్తే అమ్మేశారేమనుకుంది. ఎవరివి ఇవి? ఇవి చూద్దాం, అమ్మలేదంట. ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి అడుగుదాం.
ఏడు మేకలమ్మా.
ఏడు మేకలు. పిల్లలు ఎన్ని వచ్చాయండి?
మా పిల్లలు పది పిల్లలు ఉన్నాయి.
ఏడు మేకలకి పది పిల్లలా? ఎంత చెప్పారు?
ముప్పై వేలు చెప్పాము, ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు.
ఇరవై ఆరు వేలు. వాళ్ళు అడిగింది అదేనా? చెప్పడం ముప్పై వేలు చెప్పారంట.
పదమూడు వేలు ఒకటి అడుగుతున్నారు. నేను ఇరవై ఏడు వేలు మీద దగ్గర.
అదే ఇరవై ఆరు వాళ్ళు అడిగారంట, ఇరవై ఏడు వీళ్ళు అనుకుంటున్నారు. దగ్గరకు వచ్చింది అయిపోయిద్ది అంటున్నారు వాళ్ళు. పిల్లలన్నీ ఈ సైజులు ఉన్నాయండి. అక్కడ వచ్చేసి ఒక పెద్ద కట్ట ఉంది మేకలు. ఇది కూడా బేరం జరుగుతుందా? పిల్లలు అక్కడ రెండు మేకలే పట్టుకున్నారు. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్ పిల్లలు? అంటే మేకలు
ఇరవై రెండు పిల్లలు, ఇరవై
ఇరవై రెండింటికి ఇరవై రెండు ఇరవై రెండు మేకలు ఇరవై రెండు పిల్లలు అంటండి. రేట్ ఎంత చెప్పావు బాబాయ్? జత ముప్పై ఆరు వేలు. వాళ్ళు ఇప్పుడు అడిగిన ఎన్ని? రెండు మూడు అడుగుతున్నాను. జత వచ్చేసి ముప్పై ఆరు వేలు చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. సూడి కూడా సూడి కూడా కొన్ని ఉన్నాయంట. పిల్లలు వచ్చి ఈ సైజులో ఉన్నాయి. ఆ కట్ట చూసాం కదా, ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉంది. అన్ని పిల్లల మేకలే వచ్చినాయి అండి. ఇక్కడ నాలుగు మొత్తం కూడా పిల్ల మేకలే ఉన్నాయి. ఈసారి పిల్లలు మేకలు బాగా వచ్చాయి. పోయిన వారం కూడా పిల్లలు మేకలే వచ్చాయి. ఉత్త మేకలు కటింగ్ పర్పస్ మేకలు అనేటివి లేవు.
మేకలు పద్నాలుగు పిల్లలు.
ఎనిమిది మేకలు పద్నాలుగు పిల్లలు, ఎనిమిది మేకలు పద్నాలుగు పిల్లలు.
పద్నాలుగు పిల్లలు
పిల్లలు కూడా పెద్ద సైజులు అండి ఇవి. వాటి మీద కూడా చిన్న పిల్లలు వచ్చాయి, ఇవి కాళ్ళ పెద్ద పిల్లలు వచ్చాయి. ఎంత చెప్పిన జత?
జత యాభై వేలు.
జత యాభై, జత యాభై వేల. వాళ్ళు ఎందుకు అడిగారు?
వాళ్ళు ఒక మేకని అడిగారు ఇరవై వేలు కాదు.
ఒక్క మేక జత యాభై వేలు, కొద్దిగా రేట్ ఎక్కువ కదా తమ్ముడు. ఒక్కొక్కటి పాతిక వేల. రెండు రెండు పిల్లలు ఉన్నాయి ఒకదానికి. ఇప్పుడు ఎన్ని మేకలు చెప్పినావు నువ్వు?
ఎనిమిది
ఎనిమిది మేకలకి
పద్నాలుగు పిల్లలు అంటే ఒక దీనికి ఒకటి ఉన్నాయి, దానికి ఒకటి ఉంది.
సూడి కూడా ఉన్నట్టున్నాయి కదా, సూడి కూడా ఉన్నాయి. ఏదైనా కొద్దిగా యాభై వేలు అంటే కొంచెం రేట్ ఎక్కువే చెప్పిండు. ఓకే, ఆ తమ్ముడు వాళ్ళే ఆ మేకలు. ఇంకా వచ్చేసి ఇగో ఈ మేక, ఆ ఒక్క మేకని ఈ ఒక్క మేకని అడిగారంట. ఎంత కొన్నారండి ఇది? కాలేదా? ఆ మేకకు వచ్చేసి రెండు పిల్లలు వచ్చాయండి. ఇంకా బేరం పూర్తి కాలేదు, చూడాలి మరి ఏ రేటు సేల్ అయితే సేల్స్ సేల్ అయితే అయిపోద్ది అది. ఇక్కడ ఒక కట్ట, ఈ కట్ట కూడా బేరం అయిపోతుంది, బేరం జరుగుతుంది. మరి ఏమైతే ఈ కట్ట కూడా బేరం జరుగుతుంది, చూడాలి. ఎవరివి ఇవి? వాళ్ళు బేరంలో ఉన్నారు. వేరే కట్ట చూద్దాం. ఇది లాస్ట్కి వద్దామండి ఇక్కడికి. అది కొంచెం వాళ్ళు పనిలో ఉన్నారు కదా, కదిలించకూడదు. ఇక్కడ వచ్చేసి ఒకటి రెండు మూడు ఇక్కడ ఉన్నాయి కొన్ని. అది అడిగి ఇక్కడికి వద్దాం మళ్ళీ. ఎవరి బాబాయ్?
వాళ్ళ ఈ మేకలు వాళ్ళు గొడవలో ఉన్నారండి, వాళ్ళని అడగడం కూడా వద్దు అని చెప్పి వేరే కట్ట దగ్గరికి వెళ్తున్నా. ఈ కట్ట వచ్చేసి ఎవరి తమ్ముడు? ఎవరి మనవి కావు అని అబ్బాయి అంటుండు. ఎన్నున్నాయి మేకలు?
పది మేకలు పదమూడు పిల్లలు.
పది మేకలు పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు. ఆ మూడు మేకలు మూడు మేకలు చూడు నాలుగు వేలు చదువుతున్నాయి.
ఎంత చెప్పినావు జత? నలభై. ఈ జత వచ్చేసి నలభై వేలు. పది మేకలు పద్నాలుగు పిల్లలు. జత వచ్చేసి నలభై వేలుగా చెప్పారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక మేకల కట్ట ఉందండి. ఈ కట్ట ఏనా? ఎన్ని ఉన్నాయి? ఇరవై. పిల్లలు ఐదే ఉన్నాయి. ఇరవై మేకలకి వీటికైతే ఐదు పిల్లలే వచ్చాయంటండి. ఈ ఎంత రేట్ చెప్పినా?
ఈ జత ఇరవై ఆరు వేలు చదువుతున్నాయి.
జత ఇరవై ఆరు వేలు. ఇవి జత వచ్చేసి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఇవాళ మార్కెట్ ఎట్లుంది? మేకలు సేల్స్ గట్టిగా అయితాయా ఇప్పుడు?
మేకలకు ఇప్పుడు మార్కెట్ ఎక్కువ ఉంది. ఈ నెల బాగుంటది.
మేకలకా? ఎందుకు?
మరి ఇప్పుడు చెట్టా బొట్టా పుట్టిందిగా మేపుకుంటానికి.
ఆ వర్షాకాలం రోగాలు వస్తాయని కొనరుగా.
ఎండాకాలం ఏముంటది? ఏముండదు రోగాలు. మేపుకునేది మేత ఇప్పుడు మరి ఎండాకాలం ఏడ మేపుతాం?
అవును, ఎండాకాలం మేపంగా చేసుకునే వాళ్ళకి వర్షాకాలం అయినా ఎండాకాలం అయినా ఒకటే. జాగ్రత్త చేసు.
మేత చెట్టాకు దొరకాలంటే గట్టుల్లో.
ఇప్పుడు మేకలు ఎక్కువ కొంటారా? మేకలు కొద్దిగా రేట్లు ఎక్కువే చెప్తున్నారు, కొనుగోలు కూడా అలాగే జరుగుతాయి అంటున్నారు. బాగానే కొంటున్నారు అసలైతే. ఎన్ని ఉన్నాయి బాబా ఇవి? ఎన్ని ఉన్నాయి ఇవి
ఇరవై మేకలు ఉన్నాయి.
పిల్లలు?
పదిహేడు
పదిహేడు. ఇరవై మేకలకి పదిహేడు పిల్లలు వచ్చాయి. రేట్ ఎంత చెప్పావు?
ముప్పై ఏడు.
ముప్పై. ఇరవై మేకలకి పదిహేడు పిల్లలంట. జత వచ్చేసి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదండి, బేరం ఉంది, మాట్లాడుకోవచ్చు. ఓకే, చాలా మంది మేకలు ఎక్కడ దొరుకుతాయి ఎక్కువగా అని అడుగుతున్నారు కదా. నందిగామ మార్కెట్లో అయితే రెండు మూడు వారాల నుంచి పిల్లలు మేకలే ఎక్కువగా వస్తున్నాయి, ఉత్త మేకలు అయితే రావట్లేదు. నందిగామ మార్కెట్లో మేకలు బాగా దొరుకుతాయి. ఎవరికైనా కావాలి అంటే ఈ మార్కెట్కి రండి. ఓకే, చూసుకోండి ఒకసారి రెండు సంతలు మూడు సంతలు తిరిగి ఎక్కడ బాగుంటే అక్కడ కొనుక్కోండి. ఒక సంతకి వెళ్ళేసి అక్కడే కొనాలి అన్నట్లుగా కాకోకుండా చూడండి, సంతలు తిరిగితే మనకు కూడా ఐడియా వచ్చింది అసలు ఎక్కడ ఏంటి రేట్లు ఎట్లా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి తెలుస్తుంది. ఓకే, ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట వచ్చేసి ఎవరివి ఇవి? ఎన్ని ఉన్నాయి మేకలు?
నలభై అన్న
నలభై. పిల్లలు?
ఇరవై అన్న
నలభై మేకలకి ఇరవై పిల్లలు. రేట్ ఎంత చెప్పావు?
రేటు ఇరవై తొమ్మిది వేలు చెబుతుంది.
నలభై మేకలకు వచ్చేసి ఇరవై తొమ్మిది పిల్ల ఇరవై పిల్లలు ఉన్నాయంటండి. రేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది వేలు చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఓకే, మొత్తం కూడా పిల్లలు మేకలేనండి. ఏవి కూడా పిల్లలు లేని మేకలు అనేటివి లేవు. మార్కెట్ మొత్తం కూడా పిల్లలు ఉన్న మేకలే వచ్చాయి. ఇక్కడ ఒక చిన్న మరకలు అనమాట. ఇది మరకలు, పిల్లలు మరకలు. ఏ చూద్దాం ఆగండి ఒక నిమిషం. మొత్తం కలిపా
జత పన్నెండు వేలు.
ఇవి మొత్తం పన్నెండు జీవాలు ఉన్నాయంట. మరకలు పిల్లలతో కలుపుకున్నాయి. చిన్న చిన్నవి పెద్దవి కలిపి జత పన్నెండు వేలుగా చెప్తున్నారండి. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. బేరానికి వచ్చారు ఆల్రెడీ, బేరం జరుగుతుంది. ఆ బాబాయ్ వాళ్ళు వచ్చారు, అడుగుతున్నారు, జరుగుతుంది బేరం, చూడాలి. ఇంకా వచ్చేసి ఇంకా అయిపోయినాయి. ఆ కట్ట కూడా అడిగేసా. ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉంది. ఈ కట్ట ఒక్కటి అడిగేసి ఇవి ఎన్నో లేవు, నాలుగు మేకలే ఉన్నాయి. చూద్దాం వస్తాయా. ఎవరి ఇవి? YouTube channel. YouTube. ఎన్ని? మూడు మూడు ఆరు మేకలా బాబా? పిల్లలు దీనికి ఒక్కదానికే ఉన్నాయా? అవి సూడి. ఈ ఆరు మేకలలో వచ్చేసి అవన్నీ సూడి అంటండి. ఇవి ఇదొక్కటి మట్టికి రెండు పిల్లలు మేక. ఎంత చెప్పావు జత? జత నలభై వేలు. జత వచ్చేసి నలభై వేలుగా చెప్పారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంది. ఎవరి ఇది మార్కెట్. మేకలు అయితే కొంచెం రేటు కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారండి. ఎందుకంటే కొనే వాళ్ళు కూడా అలాగే వచ్చారు. మేకలు కొనే వాళ్ళు వచ్చారు కాబట్టి కొంచెం రేజు మార్కెట్. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.